హలో అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు వీడియో టాపిక్ వచ్చేసి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రేషన్ కార్డుదారులందరికీ కూడా భారీ శుభవార్త అండి. రేషన్ కార్డు ఎవరికైతే ఉందో వారందరూ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సో ఈ విషయం తెలియక చాలా మంది అయితే నష్టపోయి ఉంటారు. సో that skip చేయకుండా చూసినట్లయితే రేషన్ కార్డుదారులకైతే మూడు శుభవార్తలు అయితే ఈ వీడియోలో అయితే చెప్పబోతున్నానండి. మరి ముఖ్యంగా చెప్పుకున్నట్లయితే రైతులకి, అలాగే మహిళలకి, అలాగే ఇల్లు కట్టుకునే వాళ్ళకైతే ఈ వీడియోలో మూడు శుభవార్తలు అయితే చెప్తున్నాను. సో వీడియో లెంత్ కూడా ఎక్కువగా ఉండదు, చాలా షార్ట్లోనే క్లియర్గా క్లారిటీగా అయితే చెప్తానండి. సో ఈ విషయం తెలియక ఇన్ని రోజులు చాలా మంది అయితే బాధపడుంటారు. సో ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోయి అన్ని విషయాలు అయితే తెలుసుకుందాము. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లాస్ట్లో ఒక లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ విషయం మీకు తెలిసిన తర్వాత మీ బంధువులకి, స్నేహితులకి అందరికీ కూడా తప్పకుండా షేర్ చేయండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ కూడా మోదీ గారైతే కేంద్ర ప్రభుత్వం నుంచి మూడు భారీ శుభవార్తలు అయితే తీసుకొచ్చారండి. రేషన్ కార్డుదారులకు మాత్రమేనండి. ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం. సో ఇప్పటి వరకు మనకు ఎన్నో పథకాలను అయితే మోదీ గారు అయితే కేంద్ర ప్రభుత్వం నుంచి అయితే తీసుకురావడం జరిగింది. ఇప్పుడు మనకు ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం నుంచి అయితే ఎవరైతే పేదలు ఉంటారో, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాల పేదలు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా ఇల్లు అయితే కట్టుకుంటూ ఉంటారు కదండి. ఇల్లు కట్టుకునేటప్పుడు ఆవాస్ యోజన పథకం ద్వారా మీరు బ్యాంకుకి వెళ్ళి ఈ పథకం ద్వారా డబ్బులు కావాలి అని అడిగితే మీకు బ్యాంకు వాళ్ళు డబ్బులు అయితే ఖచ్చితంగా ఇస్తారండి. ఈ డబ్బులు కట్టాల్సిన అవసరం కూడా లేదు. సో ఎంత ఇస్తారు, అర్హతలు ఏమేమి ఉండాలి అనే దాని గురించి చూసుకున్నట్లయితే, సో గ్రామీణ ప్రాంతాల్లో ఉండే వాళ్ళకి అంటే పల్లెటూరుల్లో ఉండే వాళ్ళకి ఒక లక్ష ఇరవై వేల రూపాయలు అనేది, అది కూడా మీరు ఇల్లు కడుతున్నట్లయితేనే ఇస్తారండి. అంతేకాని మేము ఇల్లు కడుతున్నాము అనేసి పోయి అడిగితే ఇవ్వరు. మీ ఇల్లుతో సహా వాళ్ళైతే చూస్తారన్నమాట వచ్చి. సో అలాగే పట్టణాల్లో నివసించే వాళ్ళకి ఒక లక్ష ముప్పై వేల రూపాయలు అనేది ఆవాస్ యోజన పథకం ద్వారా ఎవరైతే రేషన్ కార్డు కలిగి ఉంటారో, అలాగే ఇల్లు ఎవరైతే కట్టుకుంటూ ఉంటారో ప్రభుత్వం నుంచి మనకైతే ఇల్లులు వస్తాయి. అలా వచ్చినప్పుడు ప్రభుత్వం కూడా మనకు డబ్బులు అయితే ఇస్తుంది. అదే సమయంలో మీరు బేస్ మటం ఉంటుంది కదండి, దాన్ని కట్టి వెంటనే కూడా మీరైతే బ్యాంకుకి అయితే వెళ్ళండి. ఏ బ్యాంక్ అయినా పర్వాలేదు, గవర్నమెంట్ బ్యాంక్స్ ఉంటాయి కదా, అక్కడికైతే వెళ్ళి ఆవాస్ యోజన పథకం ద్వారా మాకు అప్లై చేయండి అని అడిగితే సో అన్ని వివరాలు కూడా మీకు Aadhaar card, ration card, so మీ ఫ్యామిలీ ఫోటో అన్నీ కూడా తీసుకుంటారు. తీసుకొని అప్లై చేసే ముందైతే మీకు మీ ఇంటి వద్దకు వచ్చి మీరు ఎంత కట్టున్నారు, అసలు ఇది మీదేనా కాదా మొత్తం కూడా ఎంక్వైరీ చేస్తారు. ఎంక్వైరీ చేసిన తర్వాత పల్లెటూరులో ఉండే వాళ్ళకి ఒక లక్ష ఇరవై వేలు, పట్టణాల్లో ఉండే వాళ్ళకి ఒక లక్ష ముప్పై వేల రూపాయలు అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఈ డబ్బులు అయితే కట్టవలసిన అవసరం కూడా లేదండి, ఉచితంగా అయితే ఇస్తారు. మనం మామూలుగా మనకు ఒక లక్ష రూపాయలు కావాలన్నా మనం బంగారం అయినా కుదవ పెట్టాలి, లేదంటే మన ఇంటి స్థలం కానివ్వండి, మన ఇల్లు అయినా కుదవ పెట్టాలి. కానీ మనకు ప్రధాని మంత్రి గారు మోదీ గారు కేంద్ర ప్రభుత్వం నుంచి పేదల కోసం చాలా మంచి విషయాలు అయితే తీసుకొచ్చారండి. సో చాలా మంది ఇట్లాంటివి తెలియక ఇలాంటివన్నీ కూడా వినియోగించుకోరు. సో that మీకు తెలిస్తే మాత్రం మీరు మీ బంధువులకి, స్నేహితులకి అందరికీ కూడా షేర్ చేయండి. దీనివల్ల చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయన్నమాట. సో ఆవాస్ యోజన పథకం ద్వారా ఈ డబ్బులు అయితే ఖచ్చితంగా వస్తుంది. నేను చెప్పిన విధంగా చేసి మీరు మాత్రం ఇల్లు కట్టుకున్నట్లయితే బ్యాంకుకి వెళ్ళి అప్లై చేసుకోండి. ఓకేనా? ఎప్పుడు అప్లై చేసుకోవాలి? ఎప్పుడైనా కూడా మీరు అయితే అప్లై చేసుకోవచ్చు. ఈ పథకం అనేది మనకు ఎన్నో సంవత్సరాల వరకు అయితే ఉంటుంది. మీకు నచ్చినప్పుడు మీరు ఇల్లు ఎప్పుడైతే స్టార్ట్ చేస్తున్నారో అప్పుడు వెళ్ళి దీనికైతే అప్లై చేసుకోవచ్చు. ఆ తర్వాత చూసుకున్నట్లయితే రైతులకు రైతులకు సంబంధించి ప్రధానమంత్రి క్రాప్ ఇన్సూరెన్స్ పథకం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎవరైతే ఉన్నారో, కౌలు రైతులు కావచ్చు, మామూలు రైతులు కావచ్చు, ప్రధానమంత్రి క్రాప్ ఇన్సూరెన్స్ పథకం. ఈ పథకం ద్వారా ఏంటంటే రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా, సో రైతులు అంటే అందరు రైతులకైతే ఇది రాదండి. కేవలం బియ్యం పండించే రైతులు, బియ్యం ఎవరైతే పండిస్తారో ఆ రైతులకు మాత్రమే మీ పంట కనుక నష్టపోతే, అంటే ప్రకృతి వైపరీత్యాల వల్ల కావచ్చు, తుఫాను వల్ల కావచ్చు, ఇంకా దేనివల్లైనా మీరు కనుక పంటను కనుక నష్టపోతే అప్పుడు కనుక మీరు ప్రధానమంత్రి క్రాప్ ఇన్సూరెన్స్, ఆ ఇన్సూరెన్స్ కనుక మీరు బ్యాంకులో కనుక చేసినట్లయితే మీకు యాభై వేల రూపాయలు అనేది ప్రతి రైతుకి కూడా వస్తుందండి. సో పేదవాళ్ళకి ఇలా నరేంద్ర మోదీ గారు కేంద్ర ప్రభుత్వం నుంచి పేద రైతులకందరికీ కూడా ఈ విధంగా పంట నష్టపోయిన వాళ్ళకైతే అందిస్తున్నారు. ఆ తర్వాత ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు, సో ఈ పథకం అనేది మనకు ఇంతకు ముందే వచ్చిందండి, విశ్వకర్మ యోజన పథకం. సో ఇంతకు ముందు చాలా మంది అప్లై చేసుకున్నారు. ఈ పథకం ద్వారా మహిళలకు అందరికీ కూడా ఉచితంగా కుట్టు మిషన్ అయితే ఇస్తారు. అలాగే రెండు లక్షల వరకు లోన్ కూడా ఇస్తారండి. ఆ లోను కట్టాలి. దీనికి సంబంధించి ఈ లోన్ అయితే ఖచ్చితంగా కట్టాలండి. ఇల్లు కట్టేదానికి కట్టనవసరం లేదు, అలాగే రైతులు కూడా కట్టనవసరం లేదండి. ఈ లోన్కి సంబంధించి లక్ష రూపాయలు మాత్రం ఫ్రీగా ఇస్తారు. ఇంకొక లక్ష రూపాయలు మాత్రం ఖచ్చితంగా కట్టాలి. ఇంతకుముందు చాలామంది అప్లై చేశారు. మళ్ళీ కూడా మనకు ఎలక్షన్ కోడ్ అనేది రావడం జరిగింది. ఈ మధ్యలో కూడా మళ్ళీ ఆఫ్ చేశారు. ఇప్పుడు కూడా ఇది మళ్ళీ కూడా రెన్యువల్ అయితే అవుతూ ఉంది. ఎవరైనా అప్లై చేసుకోవాలి అనుకుంటున్నట్లయితే మీరు నెట్ సెంటర్కైనా సచివాలయంకైనా వెళ్ళైతే అప్లై చేసుకోండి. మీ దగ్గర ration card, Aadhaar card, caste, income ఉంటే చాలు. అలాగే మీ ఆధార్ కార్డుకి లింక్ అయిన మొబైల్ కూడా ఉండాలండి. ఆ మొబైల్ ఉన్న ఆధార్ కార్డు ఉన్న మీకు ఒక బ్యాంక్ అకౌంట్ కనుక ఉంటే ఈ డబ్బులు అయితే మీకు వస్తాయి. అలా అప్లై చేసుకున్న తర్వాత మిషన్ కుట్టడానికి వాళ్ళే మీకు ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఆల్రెడీ ఇంతకుముందు చాలామందికి ట్రైనింగ్ కూడా ఇచ్చారు, మరి మధ్యలో కూడా ఆపడం అయితే జరిగింది. ఇప్పుడు మళ్ళీ కూడా స్టార్ట్ చేశారండి. ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళే ఉచితంగా మీకు కుట్టు మిషన్ అయితే ఇస్తారు. కుట్టు మిషన్తో పాటు రెండు లక్షల రూపాయలు అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. సో దాన్ని మీరు ఒక్క లక్ష రూపాయలు మాత్రం కట్టేసేయాలి, వడ్డీ కూడా ఉండదు. సో లక్ష రూపాయలు మాత్రం ఉచితంగా అయితే ఇస్తారు. సో సో చూసారు కదండి, ప్రజలందరికీ కూడా ఇలాంటి విషయాలు తెలియక చాలామంది నష్టపోతూ ఉంటారండి. ఇలాంటి విషయాలు మన ఛానల్లో అయితే ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను. సో అందుకని చెప్పి ఖచ్చితంగా మన ఛానల్ని మీరు తెలుసుకోవాలి అనుకుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఇలాంటి విషయాలు తెలియక చాలామంది నష్టపోతుంటారు. ఒక లక్ష ఇరవై వేల రూపాయలు, లక్ష ముప్పై వేలు అంటే తక్కువ మాటలు కాదు. ఇల్లు కట్టే వాళ్ళకి మనకు ప్రభుత్వం నుంచి ఇచ్చే డబ్బులు కాకుండా కేంద్ర ప్రభుత్వం నుంచి ప్రతి ఒక్కరికి కూడా పల్లెటూరులో ఉండే వాళ్ళకి లక్ష ఇరవై వేలు, పట్టణాల్లో ఉండే వాళ్ళకి లక్ష ముప్పై వేల రూపాయలు అనేది ఇవ్వటం అయితే జరుగుతుందండి. సో మీకు తెలిసింది కాబట్టి మీ బంధువులకి, స్నేహితులకి అందరికీ కూడా షేర్ చేయండి. ఈ విషయం అందరికీ కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఓకేనండి, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇలాంటి మరెన్నో అప్డేట్, ఇలాంటి మరెన్నో గవర్నమెంట్ నుంచి వచ్చే అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. ఇంకా ఈ వీడియో పట్ల మీకు ఎట్లాంటి డౌట్స్ ఉన్నా కూడా నాకైతే కామెంట్ చేయండి, నేనైతే వెంటనే రిప్లై ఇస్తాను. నా వీడియోస్ మీరు చూసుంటారో లేదో నా వీడియోలోకి వెళ్ళి చూడండి. ప్రతి ఒక్కరి కామెంట్కి కూడా నేనైతే చాలా ఓపికగా రిప్లై ఇస్తాను. ఎందుకంటే మీరు ఓపికగా వీడియో చూసినప్పుడు నేను కూడా మీకైతే ఓపికగా రిప్లై అయితే ఖచ్చితంగా ఇస్తాను. ఓకేనండి, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.